Jagtial పట్టణ ప్రజలకు పారదర్శక పాలన అందించడమే లక్ష్యంగా ముందుకెళ్తున్నామని Jagtial మున్సిపల్ చైర్పర్సన్ బోగ శ్రావణి ప్రవీణ్ అన్నారు. మంగళవారం పట్టణంలోని 5వ వార్డులో మున్సిపల్ చైర్పర్సన్ శ్రావణి అధికారులు, ప్రజలు, కౌన్సిలర్తో కలిసి పర్యటించి రోడ్లు, మురుగు కాలువలను పరిశీలించారు. ఈ సందర్భంగా శ్రావణి మాట్లాడుతూ 5వ వార్డులో రోడ్లు, మురుగు కాలువలు దెబ్బతిన్నాయని, 3.70 లక్షల రూపాయలు మంజూరయ్యాయని, పట్టణంలోని ప్రసిద్ధిగాంచిన అష్టలక్ష్మి దేవాలయానికి వెళ్లే రోడ్డు ఫార్మేషన్ చేశామని తెలిపారు. దెబ్బతిన్న డ్రైనేజీ రోడ్లకు వచ్చే కౌన్సిల్ సమావేశంలో పెడతామని అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆమె ఆదేశించారు. గత కొన్నేళ్లుగా పట్టణ ప్రజలు ఇంటి నిర్మాణాలు చేసుకోవడానికి బ్యాంకు రుణాలు రాక, అనుమతులు లేక ఇబ్బంది పడుతున్నారని, దీన్ని దృష్టిలో పెట్టుకుని జోన్లు మార్పిడికి మున్సిపల్ ఆమోదం తెలిపిందని, గెజిట్ విడుదల కోసం ఎమ్మెల్యే సంజయ్ కుమార్ పురపాలక శాఖ మంత్రి తారక రామారావును కలిశారని, ఆయన సానుకూలంగా స్పందించారని, దీంతో ఆ జోన్ల పరిధిలోని ప్రజల ఇబ్బందులు త్వరలో తొలగిపోతాయని శ్రావణి వెల్లడించారు. అలాగే పట్టణ పరిధి విస్తరిస్తుండడం మూలంగా అదనంగా 30 మంది పారిశుద్ధ్య కార్మికుల నియామకానికి అనుమతులు లభించాయని, కలెక్టరు, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ల ఆధ్వర్యంలో పారదర్శకంగా కార్మికుల నియామకం చేస్తామని ఆమె తెలిపారు. పట్టణంలో దోమల బెడద ఉందని ప్రజలు తమ దృష్టికి తీసుకువచ్చారని, వార్డుల్లో ప్రస్తుతం ఫాగింగ్ చేస్తున్నామని చెప్తూ దీనికోసం 10 రోజులు పట్టణంలో శానిటరీ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ చేపట్టి వార్డుల్లో మస్కిటో స్ప్రే చేసి దోమల బెడద నివారిస్తామని అన్నారు. అంతేకాకుండా పట్టణంలో ఎప్పటికప్పుడు మురుగు కాలువలు శుభ్రం చేస్తున్నాం, రోడ్లపై ఇళ్లలోని చెత్తను వాహనాల ద్వారా తీసుకెళ్లి చెత్తను డంపింగ్ యార్డులోకి చేరవేస్తూ పారిశుద్ధ్యానికి ప్రాధాన్యత ఇస్తున్నామని ఆమె పేర్కొన్నారు. ఎమ్మెల్యే సంజయ్ సహకారంతో పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ మారుతి ప్రసాద్తో పాటు DE Lachireddy, sanitary inspector Bala Ashok, కౌన్సిలర్లు గుగ్గిళ్ల హరీష్, మున్సిపల్ సిబ్బంది, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
వార్డు ఆత్మారావు పక్క సంధిలో చాలా రోజుల నుంచి మోరి డ్యామేజ్, మోరి ఉన్ని సీసీ రోడ్డు ఇబ్బంది ఉంది. ఇక్కడ మా వాడకట్టు అన్నలు ఏం చేశారు, చైర్మన్ గారి దగ్గరికి పోయి మా వాడకట్టుకు రావాలని కోరడం జరిగింది. వారు మమ్మల్ని మా రోడ్డు చూసేందుకు వచ్చారు. వారికి, చైర్మన్ గారికి, కమిషనర్కు, డిఈ గారికి, మా వాడకట్టు పెద్దలకు ధన్యవాదాలు. ఆ రోజుల నుంచి సమస్యలు ఉన్నాయి. ఇది ఊరు చివర కాబట్టి కొన్ని సమస్యలు ఉన్నాయి. దాన్ని గతంలో కొన్ని చేర్చడం జరిగింది. ఇప్పుడు కొన్ని సమస్యలు ఉన్నాయి. దాన్ని మా చైర్మన్ గారు వర్క్ చేయడం కోరుతుంది.
లోని 5వ వార్డులో వార్డు సందర్శనకు రావడం జరిగింది. మరి నిన్ననే మరి ఇక్కడ వార్డు వాస్తవ్యులందరూ కూడా మమ్మల్ని మరి అలాగే గౌరవ కౌన్సిల్ సభ్యులు సోదరుడు గుగ్గిల హరీష్ అన్న గారు కూడా వచ్చి అడగడం జరిగింది. వార్డు సమస్యలు కొంత ఉన్నాయి, వచ్చి ఒకసారి సందర్శించండి అని ఇక్కడికి రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ రోడ్డు చూసినటువంటి అయితే 18 ఫీట్ల రోడ్డు వరకు ఉంది. కాకపోతే కొంత డ్యామేజ్డ్ ఉంది. డెఫినెట్గా ఇంతకుముందు కొంత జరిగింది. బట్ మేము వచ్చిన తర్వాత కూడా కౌన్సిల్ ఫామ్ అయిన తర్వాత కూడా మరి మన Jagityal పట్టణంలోనే మంచి ప్రత్యేకంగా నిలిచినటువంటి అష్టలక్ష్మి దేవాలయానికి రోడ్డు ఫార్మేషన్ జరిగింది. అలాగే మొన్నటికి మొన్న రీసెంట్గా ఆయన కౌన్సిల్ మీటింగ్లో, లాస్ట్ మంత్ అయిన కౌన్సిల్ మీటింగ్లో కూడా ఈ 5వ వార్డులో సుమారు 3,50,000 రూపాయలతో రోడ్డు అండ్ డ్రైన్ కూడా పెట్టడం జరిగింది.
7.
ఒక 3,70,000 రూపాయలతో రోడ్ అండ్ డ్రైన్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. కౌన్సిల్ అప్రూవల్ కూడా అయింది. అలాగే ఇప్పుడు కూడా కొంత రోడ్డు వేయాల్సి ఉంది. అలాగే డ్రైన్ కూడా కొద్ది చోట్ల డ్యామేజ్ ఉంది, ఇంకొద్ది చోట్ల ఫార్మేషన్ ఉంది. డెఫినెట్గా వచ్చే కౌన్సిల్ మీటింగ్లో దీన్ని కౌన్సిల్ ముందు ప్రవేశపెడతామని సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే దీనికి కావాల్సిన ప్రాసెస్ అలాగే ఎస్టిమేట్లు ఏవైతే ఉన్నాయో తయారు చేయవలసిందిగా గౌరవ మున్సిపల్ కమిషనర్ గారిని మరియు డిఈ గారిని కూడా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. అలాగే నిన్ననే కౌన్సిల్ మీటింగ్ అయింది. మరి ఆ కౌన్సిల్ మీటింగ్లో మరి అత్యంత ప్రాముఖ్యత చోటు చేసుకుని ఉంది. మరి మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ అన్న గారు వచ్చిన తర్వాత మరి చాలా సంవత్సరాల నుంచి కూడా Jagityal పట్టణ ప్రజలు బాధపడుతున్నటువంటి ముఖ్యమైన అంశం మరి కొన్ని జోన్ల మార్పిడి. మరి Jagityal మాస్టర్ ప్లాన్లో ఏవైతే ఉన్నాయో కొన్ని మరి చుట్టు పక్కన ఉన్న గోవిందపల్లి చూసినటువంటి అయితే కొంత ఏరియా హాస్పిటల్ ఏరియా కింద ఉంది. మరి అక్కడ కొన్ని కన్స్ట్రక్షన్స్, రెసిడెన్షియల్ కన్స్ట్రక్షన్స్ అయి ఉన్నాయి. అలాగే మరి అక్కడ ఇప్పుడు కట్టుకుందామన్నా కూడా వారికి పర్మిషన్లు రాని పరిస్థితి, అలాగే బ్యాంక్ లోన్లు ఇవ్వని పరిస్థితి ఎదుర్కొంది. అలాగే ఇంకా కొన్ని ప్లేసెస్లో పట్టణంలోని స్కూల్ జోన్స్గా మరియు పబ్లిక్ జోన్లుగా, సెమీ పబ్లిక్ జోన్లుగా ఉన్న పరిస్థితి. మరి అలాంటి వాటిలో కట్టుకుందామన్న పర్మిషన్లు రాక, మరి అలాగే బ్యాంకుల చుట్టూ తిరిగిన వాళ్ళ లోన్లు రాక ఎంతో సతమతమవుతున్న పరిస్థితి ప్రజలందరూ కూడా. మరి ఈ జోన్లన్నింటినీ కూడా రెసిడెన్షియల్ జోన్స్గా మార్చినటువంటి అయితే మున్సిపల్ నుండి పర్మిషన్లు వస్తాయి. అలాగే వాటికి సంబంధించిన బ్యాంక్ లోన్లు కూడా ఈజీగా వాళ్ళు పొందగలుగుతారు. దానికి సంబంధించి వాటిని జోన్ చేంజెస్ కోసం మార్చడానికి మన కౌన్సిల్ నిన్ననే ఆమోదం తెలిపింది. గౌరవ కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా. మరి గౌరవ డాక్టర్ సంజయ్ అన్న గారు కూడా ఈరోజు గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు కేటీఆర్ అన్న గారిని కలిసి దానికి సంబంధించిన పత్రం అందజేయడం జరిగింది. మరి వారు కూడా సానుకూలంగా స్పందించారు. మరి దానికి సంబంధించిన గెజిట్ని ఆమోదించడానికి అసెంబ్లీలో కూడా ప్రవేశపెడతామని వారు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే కౌన్సిల్ ఏర్పడిన నాటి నుంచి కూడా ముఖ్యంగా పారిశుద్ధ్యం పైన శ్రద్ధ వహించాము. అలాగే చాలా వరకు కూడా కవర్ అయింది. బట్ కాకపోతే ఇంతకు ముందు 38 వార్డులు ఉండే, తర్వాత ఇప్పుడు కొత్తగా 48 వార్డులు అయ్యాయి. మరి కొంత చిన్న చిన్న శానిటేషన్ పారిశుద్ధ్యానికి సంబంధించిన ఇష్యూలు ఉండడం వాస్తవమే. బట్ డెఫినెట్గా మొన్ననే డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఎక్స్ట్రా శానిటేషన్ స్టాఫ్ని తీసుకోవడానికి అనుమతి కూడా లభించింది. నిన్ననే అది కౌన్సిల్ యందు కూడా ప్రవేశపెట్టాము. డెఫినెట్గా ముందు నుంచి గౌరవ శాసనసభ్యులైనా మేమైనా కూడా పారదర్శక పాలన అందించే విధంగానే ముందుకెళ్తున్నాము. అదే లక్ష్యంగా పట్టణ ప్రజల సంక్షేమమే ధ్యేయంగా వెళ్తున్నాము. డెఫినెట్గా ఇప్పుడు కూడా మరి ఆ నియామకాల్లో కూడా గౌరవ కలెక్టర్ గారు మరియు అడిషనల్ కలెక్టర్ గారు ఫర్ లోకల్ బాడీస్ ఉన్నారు. వారి ఆధ్వర్యంలోనే నియామకాలు కూడా జరుగుతాయి. అలాగే వీరి ఈ ఎక్కువ స్టాఫ్ ఏదైతే వస్తున్నారో దాంతోపాటు చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే మరి డంప్ యార్డ్ కూడా కొంత దూరంగా ఉంది, దానికి కూడా ఇంటర్మీడియట్ పాయింట్ అంటూ పెట్టుకుంటాము. దాని ద్వారా ఇంకా మెరుగైన సేవలు అందుతాయని నేను ఆశిస్తున్నాను.